ఇలా చేయడం వల్ల మజిల్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే వెంటనే క్యూర్ అయిపోతుందంటండి.
అవును.
చాలా మంది కామెంట్స్ పెట్టారు సార్ లాస్ట్ టైం, పెయిన్ఫుల్ ట్రీట్మెంటా అని.
పెయిన్ ఏమి ఉండదు మేడం, పెయిన్ 100% ఉండదు.
సో మీ డౌట్స్ అన్ని కూడా నేను ఈ వీడియోలో క్లారిటీ ఇద్దామనే మీకు ఈ వీడియో అనేది చేయడం జరుగుతుందండి.
హాస్పిటల్‌లో ఎక్కడ చూపించినా మోచేతులు అరిగిపోయినాయి, ఇంక పని చేయదు.
ఆహాహా.
మందులు ఎక్కేటప్పుడు కూడా మెట్లు చాలా కష్టంగా ఎక్కాను. తర్వాత మళ్ళీ నేను దిగేటప్పుడు బానే దిగిపోయాను.
అంటే మీరు వచ్చేటప్పుడు నొప్పితో వచ్చారు, వెళ్ళేటప్పటికి తగ్గిపోయింది.
ఫ్రీగెళ్ళాను. ఆయన చేపట్టుకుని నా ప్రాబ్లమ్స్ అన్నీ ఆయనే చెప్పేశారు. నేనేమి చెప్పలా. ఆయనే చెప్పేశారు.
ఆహా! మనం రీల్లో చెప్పింది కరెక్టేనా అండి?
చాలా బావుంది. కరెక్టే అండి. బాగా నిజమే.
రీల్లో చెప్పింది కరెక్టే కదా?
బైక్ యాక్సిడెంట్ అయింది. ఆల్రెడీ నాకు 13 ఇయర్స్ అయింది అయ్యి. బయట చాలా వైద్యాలు చేయించుకున్నాను. నేను ఒకరి సపోర్ట్ ఉంటే కానీ బయట రాలేకపోయేవాడిని.
ఓకే.
నాకు 2 వీక్స్‌లోనే ఇప్పుడు నా అంతా నేను లెగ్గలుగుతున్నాను. వాకింగ్ చేయగలుగుతున్నాను.
హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈ రోజు వచ్చేసామండి మనం రాజమండ్రి రాజా థియేటర్ దగ్గర ఉన్నటువంటి మహర్షి హెర్బల్ హెల్త్ కేర్ దగ్గరికి. ఆల్రెడీ ఇంతకు ముందు వీడియోలో కూడా మీకు షేర్ చేసి ఉన్నాను. సో ఇక్కడ మనం లాస్ట్ టైం చేసిన వీడియోకి మంచి రెస్పాన్స్ వచ్చి చాలా మంది ఇక్కడికి వచ్చి ట్రీట్మెంట్ కూడా తీసుకుంటున్నారంటే అండి ఆల్రెడీ. సో వీక్లీ వన్స్, 15 days వన్స్కి వస్తారు కదా, అలా వచ్చి వాళ్ళు ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. కొంతమంది ఫీడ్బ్యాక్ తీసుకుంటాను, తర్వాత డాక్టర్ గారితో కూడా మాట్లాడతాను, ఎలా ఉంది, ఎలా ఇక్కడ రెస్పాన్స్ ఎలా వస్తుంది, పేషెంట్స్ని ఎలా క్యూర్ చేస్తున్నారు అనేది తెలుసుకుందాం రండి. లోపలికి వెళ్తే సార్తో మాట్లాడదాం. ఇక్కడ ఆల్రెడీ ట్రీట్మెంట్ జరుగుతుంది, డీటెయిల్స్ తెలుసుకుందాం రండి. సార్ నమస్తే అండి, బాగున్నారా సార్?
అవును.
ఏంటి సార్ ఏం జరుగుతుంది ఇప్పుడు ఇక్కడ?
ఇప్పుడు L4 L5 problem ఉంది, నడుము నొప్పి.
అంటే ఏంటి సార్?
నడుము దగ్గర L4 L5 ప్రచన ట్రీట్మెంట్ చేసుకున్నారు, ఫైర్ కప్ చేశారు.
నడుము నొప్పి. ఓకే ఓకే, ఆల్రెడీ మీ పాత పేషెంట్ అయినా?
ఆల్రెడీ పాత
ఓకే
పేషెంట్ ఇది వేసాము. ఇప్పుడు వచ్చి నీడిల్స్ వేసి మోక్ష ఇస్తాం అనమాట. సో దానివల్ల చాలా ప్రాబ్లం క్యూర్ అవుతుంది.
ఓకే, నీడిల్ అంటే ఏంటి సార్ ఇది?
ఇది acupuncture.
ఓకే, ఓ
ఇది L4 L5 కి చాలా బాగా పనిచేస్తుంది.
నీడిల్స్ మనకి రాగిలా ఉన్నాయి కదా సార్, నార్మల్ నీడిల్స్ కాదనుకుంటా కదండి?
కాఫర్ మామూలు నీడిల్ కాదు ఇది, కాఫర్ ఉంటుంది, కాఫర్ నీడిల్ అండ్ రెండు రకాలు ఉంటుంది.
ఓహో, ఓకే ఓకే, కొంచెం డిఫరెంట్ గా ఉందండి. దీన్ని సార్ acupuncture అంటారు.
దీన్ని acupuncture అంటారు. ఎట్లాంటి నొప్పినైనా 3 సెకండ్లో నొప్పి తగ్గుతుంది ఇది.
అదే సార్ నేను లాస్ట్ టైం కూడా చెప్పాను, ఎట్లాంటి నొప్పినైనా సరే 3 సెకండ్స్ లో దూరం చేస్తుంది అని చెప్పేసి. సో ఎక్కడ నొప్పి ఉంటే అక్కడ మీరు ఇది వేస్తే సరిపోతుంది అంటారా?
అవును, అట్లా సరిపోదు, దాని మెజర్మెంట్ కరెక్ట్గా వేయాలి. L4 L5 ఎట్లా ఎట్లా ఉందో దానికి సంబంధించి వేయాలి. ఆ నడు నొప్పి ఇక్కడ వేస్తే తగ్గదు, దానికి మూలం ఏది దాన్ని కరెక్ట్గా కనుక్కొని చెప్పి వేసామంటే తగ్గిపోతుంది.
ఓకే, నొప్పి ఎక్కడ వస్తుందో దాని మూలం కనుక్కొని మీరు వేస్తారు ఇవి.
ఎస్ ఎస్, మోక్ష ఇవ్వండి
ఆహాహా. ఇప్పుడు ఏం చేస్తున్నారు సార్ దీన్ని?
దీన్ని. మోక్ష ఇప్పుడు L4 L5 and C1 C2 అన్ని ప్రచ్చన ఉన్నాయి దీనికి.
మోక్ష. ఓకే
సో దీనికి L4 L5కి మేజర్గా వేస్తున్నాను. దీన్ని వేసి మోక్ష వేస్తాను. ఈ మోక్ష ఇది మెడిసిన్ ఇది.
ఓకే,
సో దీంట్లో మెడిసిన్ ఉంటుంది.
ఇందులో మెడిసిన్ ఉంటుందండి? ఓకే, ఇందులో మెడిసిన్ ఉంటుందంటండి. ఇది మనకి వెలిగించి ఆ ఏదైతే acupuncture ఇచ్చారో అక్కడ ఏం చేస్తారు సార్?
అవును, దీన్ని హీట్ పెడతాం అనమాట.
హీట్ పెడుతున్నారా?
దీనికి ఇట్లా పెట్టారనుకోండి, ఆ నొప్పులు అనేది చాలా ఫ్రీ వస్తుంది ఇది లోపలికి వెళ్ళి.
Okay okay okay. So just ఆ ఆవిరి ఏదైతే మెడిసిన్ ని వెలిగించారో ఆ ఆవిరిని ఆ ఏదైతే నీడిల్స్ ఉన్నాయో అక్కడ ఇస్తున్నారనమాట. సో that ఏంటంటే పెయిన్ అనేది లాగేస్తుందంట.
ఇది పాతకాలపు పద్ధతి అండి. ఇటువంటి పద్ధతులు ఇప్పుడు ఎక్కడా చెయ్యట్లేదు సార్. అంతా కూడా ఇంగ్లీష్ మందులు, ఫాస్ట్ రిజల్ట్ అలా పరుగులు పెడుతున్న టైంలో మీరు మంచి పద్ధతిని తీసుకొచ్చారు సార్ మా అందరి కోసం కూడా.
అవును, ఇది బాగా తగ్గుతుందమ్మా, వెంటనే రిలీఫ్ ఇస్తుంది.
అవును సార్.
వన్స్ ఆపరేషన్ లేకుండా కూడా మనం నడుము నొప్పి అనేది చాలా ఈజీగా క్యూర్ చేస్తాము.
అవును సార్. అదే నేను చాలా మంది దగ్గర ఫీడ్బ్యాక్ తీసుకున్నాను సార్ యాక్చువల్గా.
అన్నిటికీ.
నేను వీడియో చేసిన తర్వాత కూడా ఎలా ఉంది, ఏంటి రిజల్ట్ ఏంటి అసలు అనేది నేను తెలుసుకునే మళ్ళీ వచ్చాను సార్ నేను.
Okay madam.
Result అయితే చాలా మంది ఏదో మ్యాజిక్ లాగా మాకు వెంటనే తగ్గిపోతుంది అని చెప్పేసి చెప్పారు. అండ్ ఇక్కడ హాస్పిటల్ దగ్గర కూడా చాలా మంది దగ్గర అడిగితే అందరూ ఒకటే మాట సార్, వచ్చినప్పుడు ఉన్న నొప్పి వెళ్ళేటప్పుడు లేదు అలా చెప్తున్నారు.
లేదు, ఇప్పుడు మందులతోనే మొత్తం తగ్గదమ్మా, మందులతో 60% తగ్గుతుంది. ఈ మసాజులు, fire cup, water cup, needles, so థెరపీలు అనేది ఇవి చేస్తేనే పూర్తిగా తగ్గుతుంది.
ఓకే.
అన్ని మందులతోనే పనిచేస్తాయంటే 100% పనిచేయవు.
ఓకే. పని చేయవండి.
దీనికి మసాజులు చేయాలి, acupuncture చేయాలి, acupressure, డాన్ థెరపీ, మసాజ్ ఉంటుంది, ఇది ఒక టైప్.
అవును. హ్మ్. ఓకే.
తర్వాత నీడిల్స్ ఉంటుంది, మోక్ష నీడిల్, స్మాల్ మోక్ష ఉంటుంది, టెర్రా ట్రీట్మెంట్ ఉంటుంది, మిషన్స్ అనేది.
ఓకే. హ్మ్. ఓకే.
ఇది ఒకటి.
నెక్స్ట్ ఏంటి సార్ ఇది?
ఇది టెర్రా ట్రీట్మెంట్, I Terra అంటారు దీన్ని, I Terra.
ఐటెర్రా. ఓకే.
ఇది ఏంటంటే మొత్తం నొప్పి, ఎంత నొప్పులున్నా ఇప్పుడు చాలా ఫ్రీగా చాలా అద్భుతంగా పనిచేస్తుంది ఇది.
హుహుహు.
చూడండి ఎట్లా వస్తుంది కలర్ చూడండి, చాలా బాగా ఉంటుంది.
ఆ! ఓకే. ఓకే. లైట్ ఏదో వస్తుంది సార్.
అవును అవును, గ్రీన్ కలర్. ఇది కూడా మెడిసిన్ ఉంటుంది దీంట్లో కూడా, ఈ హీట్ వల్ల దీంట్లో కూడా ఉంటుంది.
దీన్ ఓకే.
సో ఇదంతా నొప్పులు అనేది చాలా ఫ్రీగా ఉంటుంది.
ఎక్కడైతే మనము ఇచ్చామో లైక్ నీడిల్స్ ఇచ్చామో అక్కడ మీరు దాన్ని పెడుతున్నారు.
దాన్ని పెట్టాలి, పెడతాము లేజర్ లాగా.
లేజర్ లాగా వర్క్
అవును, రేడియేషన్ లాగా కూడా అది అనుకోవచ్చు దీన్ని, కానీ రేడియేషన్ కాదు, టైప్ ఆఫ్ ట్రీట్మెంట్ ఇది, I టెర్రా ట్రీట్మెంట్ ఇది.
వేడి కాదు ఇది. ఆ టైప్. ఓకే. చూడండి, ఎక్కడైతే పెయిన్ ఉందో అక్కడ నీడిల్స్ ఇచ్చారు. తర్వాత మెడిసిన్ తోటి ఉన్నటువంటి మోక్ష ఇచ్చారు. ఆ తర్వాత మెడిసిన్స్ తోటి ఉన్నటువంటి ఇటువంటిది ఒకటి ఇచ్చారనమాట.
అవును
సో that ఏంటంటే పెయిన్ అనేది రిలీఫ్ ఇస్తుంది. ఇదంతా కూడా పాతకాలం పద్ధతి అండి. మనకి ఎటువంటి ఆపరేషన్ లేకుండా కూడా ఈ పద్ధతి
అవును, ఆపరేషన్ అవసరం లేదు మేడం, ఎక్కడైనా ఆపరేషన్ అవసరం లేదు,
ఓకే. ఆపరేషనే అవసరం లేకుండా వీళ్ళు చేసే ఈ వైద్యంలో క్యూర్ అయిపోతుంది అంటండి. అంతా బాగుంది.
100% క్యూర్ అవుతుంది మేడం.
అండ్ అందరూ ఫీడ్బ్యాక్ కూడా అలాగే ఇస్తున్నారండి. పాజిటివ్ ఫీడ్బ్యాకే వచ్చింది. చూడండి.
మనకి వైజాగ్ నుంచి కూడా వస్తారు, హైదరాబాద్ నుంచి వస్తారు, చాలా చాలా దూరం నుంచి వస్తున్నారు అనమాట.
ఆహాహా, ఓకే.
వైజాగ్ నుంచి ఈరోజు దగ్గర దగ్గర ఇద్దరు ముగ్గురు వచ్చారనమాట వైజాగ్ నుంచి.
వైజాగ్ నుంచి ఇక్కడికి వస్తున్నారు. సో అక్కడ బ్రాంచెస్ లేవా సార్ వైజాగ్ లో?
లేదు, వైజాగ్ హైదరాబాద్లో లేదు.
లేదు. మన రాజమండ్రి ఇంకా
రాజమండ్రి, భీమవరం, కాకినాడ, తాడేపల్లిగూడెం, విజయవాడ, ఏలూరు, నెల్లూరు, తిరుపతి, కడప, కర్నూలు అక్కడే ఉన్నాయి టోటల్.
ఆహా అక్కడే ఉన్నాయంటండి. అండ్ మన రాజమండ్రిలో అయితే సోమవారం మంగళవారం మాత్రమే ఉంటారు.
అవును అవును,
ఓకే.
సో ఇప్పుడు తీసేస్తున్నారా సార్? మనకి ఎంతసేపు ఉంచుతారు సార్ ఇలాగా?
20 minutes.
20 minutes. Okay, ఆ మెడిసిన్ ఇచ్చి 20 minutes ఉంచుతారు.
20.
నెక్స్ట్ స్టెప్ ఏంటి సార్? సో ఇప్పుడు మసాజ్ ఇస్తున్నారండి. నెక్స్ట్ స్టెప్ వచ్చేసరికి మసాజ్ అండి.
అవును అవును
అది తీసిన తర్వాత మనకి మసాజ్ ఇస్తారు, తర్వాత ఫైర్ కప్, తర్వాత స్టీమ్, అంతే కదా సార్?
అవును అవును.
ఓకే సార్, ఇప్పుడు ఏం చేస్తున్నారు సార్? ఇప్పుడు
ఇది మనం ఫస్ట్ ఫైర్ కప్ చేసాం కదా, అలానే టైప్ ఆఫ్ సెకండ్ ఇది ముందు డైరెక్ట్గా వేసేసాను.
టైప్ ఆఫ్ సెకండ్.
ఇప్పుడు టైప్ ఆఫ్ సెకండ్లో వేస్తారనమాట.
ఓకే,
చూస్తారు ఇప్పుడు
సో ఇప్పుడు వచ్చేసరికి మనకి సెకండ్ డోస్ అనమాట. ఆల్రెడీ ట్రీట్మెంట్ జరిగింది, సెకండ్ డోస్ కోసము ఇంకొకటి వేస్తున్నారండి చూడండి ఈ విధంగా. ఓకే, కప్పుకి ఫైర్ పెట్టి ఈ విధంగా ఇవ్వడం వల్ల ఏంటి sir benefit?
L4 L5 అనేది లోపల మజిల్స్ ఏదైనా ప్రాబ్లం ఉంటే చాలా ఫ్రీగా అయిపోతుంది.
ఓకే, ఇలా చేయడం వల్ల మజిల్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే వెంటనే క్యూర్ అయిపోతుంది అంటండి.
అవును
ఇది కూడా ఒక టైప్ ఆఫ్ మసాజ్ లాగే అనుకోవచ్చు కదండి, ఇంకా ఎక్కువ ఎఫెక్టివ్గా పనిచేస్తుంది ఈ మసాజ్.
అవును అవును, ఇది ఎక్కువ ఎఫెక్ట్గా ఎక్కువగా పనిచేస్తుంది.
ఓకే చూడండి, ఇట్లా మసాజ్ ఇచ్చి ఆ ఫైర్ కప్ని వేస్తున్నారనమాట. ఇవి చాలా న్యాచురల్ పద్ధతులు అండి. అసలు ఒకసారి సార్ చాలా మంది కామెంట్స్ పెట్టారు సార్ లాస్ట్ టైం, పెయిన్ఫుల్ ట్రీట్మెంటా అని. పెయిన్ఫుల్
పెయిన్ ఏమి ఉండదు మేడం, పెయిన్ 100% ఉండదు,
ఉండదు. సో పెయిన్ అయితే ఉండదండి, లేకపోతే
అస్సలు ఉండదు. అస్సలు పెయిన్ వేసినంత టైం కూడా నొప్పి ఉండదు
ఓకే, సో పెయిన్ అయితే ఏమి ఉండదండి, మీరు కంగారు పడక్కర్లేదు. చాలా మంది చిన్న పిల్లల దగ్గర నుంచి అందరూ కూడా చేపించుకుంటున్నారు. సో ఇది న్యాచురల్ పద్ధతే కాబట్టి మీకు ఎటువంటి పెయిన్ ఉండదు. సో మీ డౌట్స్ అన్నీ కూడా నేను ఈ వీడియోలో క్లారిటీ ఇద్దామనే మీకు ఈ వీడియో అనేది చేయడం జరుగుతుందండి. అండ్ సార్ చాలా మంది ఇట్లానే మీది ట్రీట్మెంట్ రిజల్ట్ రాకపోతే రిటర్న్ ఇచ్చేస్తారా, వాపస్ ఇచ్చేస్తారా అని అడిగే కామెంట్స్ కూడా వచ్చాయి. దానికి మీరేం చెప్తారు సార్?
మేడం. ఇది అసలు సైడ్ ఎఫెక్ట్ ఉండదు. ఎవరైనా సరే వచ్చి రిజల్ట్ చూడండి, రిజల్ట్ లేదంటే తిరిగి ఇచ్చేస్తాము, no doubt.
Okay, so challenge చేసి చెప్తున్నారండి, మీకు రిజల్ట్ లేకపోతే మీకు వెనక్కి ఇచ్చేస్తామని చెప్పేసి.
result
చూడండి, ఓకే, ఇది ఇంకొక పద్ధతి అనమాట మనకి ట్రీట్మెంట్లోనే. చూడండి, ఇట్లా తీయకుండా ఫైర్ కప్ని ఆ పక్కకి జరుపుతున్నారు. సో బాగుందండి. దీన్ని బట్టి మీకు అర్థమవుతుందండి మసాజ్ ఎంత ఎఫెక్టివ్గా జరుగుతుంది ఇక్కడ అని.
అది L4 L5 touch అదే ఉంటుంది.
మళ్ళీ మనకి ఇట్లా తీసుకొస్తున్నారు అంటే వీళ్ళకి తెలుస్తుందండి ఎటు నుంచి ఎటు తీసుకువెళ్ళాలి అనేది, దాన్ని బట్టి చేస్తున్నారనమాట ఇదంతా కూడా. ఓకే, సో ఇట్లా కొంతసేపు ఉంచాలండి మళ్ళీ.
అవును మేడం, అవును మేడం.
ఓకే,
ఇది ఒక 10 minutes మాత్రం చాలు,
ఇలా చేసింది ఒక 10 minutes ఉంచితే సరిపోతుంది.
10 minutes చాలు.
ఓకే, ఈ సైజ్ మెజర్మెంట్స్ కూడా ఉంటాయా సార్ వీటికి?
అవును మేడం, అవును అవును అవును.
ఓకే, సో మనకి సైజెస్ మెజర్మెంట్స్ కూడా ఉంటాయంటండి, ఆ మెజర్మెంట్ ప్రకారమే చేస్తున్నారు చూడండి.
ఓకే,
ఓకే. సో ఇట్లా మనకు ఒక 10 to 15 minutes అండి.
అంతే, ఓన్లీ 10 minutes సరిపోతుంది. ఎందుకంటే బ్లడ్ అది ఎక్కువ అయిందంటే కొంచెం చిట్లు టైం ప్రకారం మనం కరెక్ట్గా తీసేసామంటే ఎటువంటి నొప్పి కాదు కదా, ఆయనకి రిలాక్స్గా ఉంటుంది అనమాట.
ఓకే, 10 మినిట్స్ చిట్ రిలాక్స్డ్గా ఉంటుంది.
రిలాక్స్గా ఉంటుంది. తీసేసిన తర్వాత మళ్ళీ స్టీమ్లో పెట్టారంటే ఏదో సాధించినంత ఫీలింగ్, చాలా క్లియర్గా నొప్పి అనేది చాలా ఈజీగా తగ్గిపోతుంది, ప్రశాంతంగా ఉంటుంది, నొప్పి అనేది చాలా వరకు తగ్గిపోతుంది.
రిలాక్స్డ్. ఓకే.
ఇట్లా ఎంత పెద్ద నొప్పి అయినా సరే మనము acupuncture ద్వారా కానీ, ఫైర్ కప్ ద్వారా కానీ, వాటర్ కప్ కానీ, నార్మల్ కప్ కానీ, అండ్ ఐటర్రా కానీ మన దగ్గర చాలా ట్రీట్మెంట్స్ ఉంటాయి, చాలా చాలా ట్రీట్మెంట్స్ మెడిసిన్స్ ఉంటాయి.
ఓకే. ఓకే. ఓకే.
సో దాని తగ్గట్టుగా ఇది ఎంతవరకు పనిచేస్తుంది, ఇది ఒక 40% పనిచేస్తుంది, మెడిసిన్స్ అనేది 60% పనిచేస్తుంది. మొత్తం మందులతోనే పనిచేస్తుంది అంటే పనిచేయదు, ఓన్లీ ట్రీట్మెంట్తోనే పనిచేస్తుంది అంటే అస్సలు పనిచేయదు.
రెండు కాంబినేషన్ ఉండాలి
రెండు కామన్గా పనిచేయాలి. మెడిసిన్స్ వచ్చి ఎంతవరకు పనిచేస్తుంది అంటే కేవలం 60% మెడిసిన్స్తో పనిచేస్తుంది, మిగతా 40% థెరపీ అనేది ఇంపార్టెంట్.
కంపల్సరీ.
అవును, అందుకనే మేము ప్రతి పేషెంట్ని ప్రతి వారం రమ్మని చెప్తాము.
చూస్తున్నాను సార్, మీరే దగ్గరుండి థెరపీ ఇస్తున్నారు అందరికీ కూడా, దగ్గరుండి చేస్తున్నారండి ప్రతి పేషెంట్కి కూడా.
అవును, అట్లా చేస్తేనే మనకు తగ్గుతుంది. ఇది అయిన తర్వాత మళ్ళీ మనం అనేది ఐటెర్రా అనేది మళ్ళీ కంపల్సరీ అవసరం ప్రతిసారి.
ఓకే. ఇప్పుడు పెడుతున్న ఐటరా మళ్ళీ పెడతారు.
అవును,
ఓకే. ఓకే. సో దగ్గరుండి మరీ చేస్తున్నారండి థెరపీ అనేది కంపల్సరీ అన్నమాట. ఇది మన చేతులతో తీసి పడేసినట్టు నొప్పి అనేది తీసేస్తుంది.
ఎవ్రీ వీక్ రమ్మంటాము. అందుకని మేము 3 monthsలో పర్మనెంట్ క్యూర్ అంటాము.
ఓకే. ఆహా.
ఏదైనా 3 months, 3 అంటే పేషెంట్ బట్టి 3 months 4 months అనేది పేషెంట్ బట్టి ఎట్లయినా సరే తగ్గిపోతుంది.
ఓకే.
అందుకని వీక్లీ వీక్లీ రమ్మంటాం మేము.
తగ్గిపోతుంది. ఓకే.
వస్తే దాన్ని బట్టి మెడిసిన్స్ అనేది చాలా ఫ్రీ అవుతుంది.
ఓకే. సో చూస్తున్నారు కదండి, వచ్చేటప్పుడు ఉన్న పెయిన్స్ వెళ్ళేటప్పుడు అయితే అస్సలు ఉండవండి, అది మాత్రం ఫర్ షూర్. ఎందుకంటే ఇక్కడ నేను లైవ్లో చూస్తున్నాను అనమాట ప్రతి ఒక్కరిని కూడా. వచ్చేటప్పుడు ఉన్న పెయిన్స్ అయితే ఉండట్లేదు, అందరూ రిలీఫ్ ఇచ్చిందండి, రిలీఫ్ ఇచ్చిందండి వెంట వెంటనే చెప్తున్నారు. నా ముందే చాలా జరిగాయి, అందుకనే మీకు ఈ వీడియో మళ్ళీ షేర్ చేయడం జరుగుతుంది. సో ఎవరికైనా చాలామంది ఎవరికైనా ఏంటంటే చిన్న పిల్లలకు కూడా ఇప్పుడు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి సార్.
అవును, చిన్నపిల్లలకి కూడా 20 yearsకే ఎంతో మంది బ్యాక్ పెయిన్ కోసం వచ్చి ఉన్నారు.
బ్యాక్ పెయిన్స్, నీ పెయిన్స్ అని చాలా రకాల పెయిన్స్తో బాధపడే వాళ్ళు చాలామంది ఉన్నారు.
అవును,
సో ఈ వీడియో చూస్తున్న వాళ్ళు డెఫినెట్గా కనెక్ట్ అయితే కనుక మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అయ్యి మీరు విజిట్ చేయండి. మన రాజమండ్రి, కాకినాడలో కూడా ఉన్నాయి. చూడండి ఇట్లా తీసేస్తున్నారు. ఆ పెయిన్ అనేది మనకి వెంటనే రిలీఫ్ ఇచ్చేస్తుందండి, తీయగానే రిలీఫ్ వస్తుంది కదా సార్.
తీయగానే ముందుగానే రిలీఫ్ ఉంటుంది ఆయనకి, ఫ్రీ అయిపోతుంది.
ఓకే. ఓకే. చూడండి,
కాటన్ స్టీమ్ బాత్ రెండు ఫైనల్గా స్టీమ్ బాత్ మేడం, ఇది ఫైనల్.
నెక్స్ట్ ప్రాసెస్ స్టీమ్ bath అండి. ఓకే.
ఇప్పుడు వచ్చి మనము మసాజ్ చేసాము, acupuncture చేశాను, నీడిల్స్ వేసాను, fire cup చేశాను.
ఓకే. అవును సార్. 5 cup.
ఇది అయిన తర్వాత ఐ టెర్రా పెట్టాను, 3 టైమ్స్ I Terra పెట్టాను.
అవును.
ఇది అయిన తర్వాత ఫైనల్ స్టెప్ వచ్చి స్టీమ్ బాత్.
అవును సార్.
ఈ స్టీమ్ బాత్ ఏంటంటే నేను చేసిన మసాజ్లన్నీ చాలా ఫ్రీగా ఉంటుంది, చాలా అద్భుతంగా కొంచెం రిలాక్స్గా ఉంటుంది.
ఓకే. ఆహా.
దానికి ఇంకా రిలాక్స్ అవ్వాలి అంటే స్టీమ్ బాత్ పెడతాను. స్టీమ్ బాత్ వల్ల ఉండే ఇంకా కాసో కోసం ఇంకా మొత్తం తగ్గుండదు, కాసో కోసం నొప్పులు ఏమైనా ఉంటాయి ఎక్కడో ఇక్కడ ఆ మూలాడ దాక్కుంటుంది.
అవునవును. అవును.
ఆ నొప్పులన్నీ ఫ్రీ చేయడానికి నేను స్టీమ్ బాత్ పెడతాను. స్టీమ్ రిలీఫ్ వస్తుంది, నొప్పులు కూడా తగ్గుతుంది.
రిలీఫ్ వస్తుంది బాగా.
రిలీఫ్ అనే కాదు, ఇది స్టీమ్ బాత్ దేని దేనికి ఉపయోగపడుతుంది అంటే పెయిన్ తగ్గుతుంది, బరువు తగ్గుతారు, వేస్టేజ్ పోతుంది, బాడీ వచ్చి స్కిన్ అనేది చాలా ఫ్రీ అవుతుంది, బ్లడ్ సర్క్యులేషన్ ఫ్రీగా పోతుంది.
ఓకే.
స్కిన్ పేషెంట్కి చాలా బాగా పనిచేస్తుంది ఇది. ఇది స్కిన్ సోరియాసిస్ కానీ ప్యూరిఫై అవుతుంది, బ్లడ్ ప్యూరిఫై అవ్వాలి కదా, అలా ప్యూరిఫై అవుతుంది.
ఓకే. స్కిన్ కూడా ప్యూరిఫై అవుతుంది.
వెయిట్ లాస్ కూడా చాలా బాగా పనిచేస్తుంది స్టీమ్ బాత్ అనేది
ఓకే. ఆహాహా! ఇది కూడా ఇక్కడే ఈ థెరపీలో భాగంగా ఇక్కడే ఇచ్చేస్తారు.
కంపల్సరీ.
కంపల్సరీగా ఇస్తారండి.
దీంతో అవును, దీంతో వాటర్, ఇది ఈ వాటర్లో నేను మెడిసిన్ వేస్తాను.
ఆహాహా! ఓకే.
ఇది నేను ఓన్గా ప్రిపేర్ చేసిన ఆయిల్ ఇది.
ఓకే. అదే అడుగుదామన్నాను సార్.
ఈ ఆయిల్ వేస్తే స్మెల్ అనేది చాలా అద్భుతంగా వస్తుంది. ఆయనే చెప్తారు ఫీలింగ్ బెటర్ అనేసి. సో ఈ ఆయిల్ అనేది దీంట్లో వేస్తాను,
ఓకే. ఇది మీరు చేసినటువంటి ఆయిల్ అందులో వేసి ఇప్పుడు స్టీమ్ బాత్ చేస్తారు.
ఆయిల్ దాంట్లో వేసి చేస్తాము. ఇప్పుడు దీనికి పెయిన్ సంబంధించి వేస్తాను, స్కిన్ పేషెంట్కి స్కిన్కి సంబంధించి వేస్తాను.
ఆ! అట్లా ఉంటాయండి?
అవును, ఇప్పుడు రిలాక్స్, నాకు ఏ ప్రాబ్లం లేదు, నాకు అన్ని ఏ ప్రాబ్లమే లేదు, నాకు రిలాక్స్ కావాలి, నాకు నొప్పులు గిప్పులు ఏం లేవు, నాకు రిలాక్స్ కావాలి, దానికి సంబంధించిన ఆయిల్ ఉంటుంది.
ఆహా! ఆ! ఆయిల్ ఉంటుంది.
అది వేసేసానంటేనే చాలా ఫ్రీగా ఉంటుంది దానికి.
ఓకే. ప్రతి ప్రాబ్లమ్‌కి కూడా ఒక టైప్ ఆఫ్ ఆయిల్ మీ దగ్గర ఉంటుంది.
అవును
దానికి సంబంధించి ఇస్తారనమాట.
అవును, ఇప్పుడు ఒక ఆల్మోస్ట్ ఒక 3-5 మినిట్స్ హీట్ అవ్వాలి ఆయిల్.
హుహు.
హీట్ అయిన తర్వాత స్టీమ్ అనేది వస్తుంది.
హ్మ్. ఓకే.
వచ్చిన తర్వాత హెడ్లో నుంచి కింద కాలు వరకు చెమట, తెలుగులో చెప్పాలంటే నీట్గా చెమటని కారి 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 వేస్ట్ మొత్తం క్లియర్ అయిపోతుంది.
ఆ! చెమటొస్తుంది. ఓకే.
క్లియర్ అయిన తర్వాత అయిపోయినట్టు, ఆడికి ఫీడ్బ్యాక్ కంప్లీట్ అయినట్టు.
దాంతో మనకి థెరపీ అయినట్లు. ఇది ఓకే.
ఇంకొక స్టెప్ రమ్మంటాము.
ఓ
నెక్స్ట్ వచ్చి ఆయనకి వాటర్ కప్ చేయాలి. ఇది అయిపోయింది.
హుహు.
ఇంకా ఫైర్ కప్ ఐటర్రా నీడిల్స్ అయిన తర్వాత ఇప్పుడు వచ్చి నెక్స్ట్ స్టెప్ మారుతుంది.
ఓకే. అయింది. ఓకే.
అదే చేయకూడదు, అదే చేస్తే ఏమవుతుందంటే నార్మల్ అయిపోతుంది.
ఆహా! ఓకే. ఓకే. ఓకే.
ఇంకొచ్చి వాటర్ కప్ చేస్తాను, డాన్ థెరపీ చేస్తాను.
అవును. అది నెక్స్ట్ వీక్ ఉంటుందండి?
నెక్స్ట్ వీక్ ఉంటుంది.
ఓకే.
ఏం చెప్పానంటే don therapy and water cup and వచ్చి గన్ మసాజ్ ఉంటుంది, డాల్ఫిన్ మసాజ్ ఉంటుంది.
ఆ! okay. ఓకే.
ఇట్లాంటి మసాజ్లన్నీ చేసి క్లియర్ చేస్తాను.
అలా మనకి వీక్లీ మీరు ట్రీట్మెంట్ అనేది చేంజ్ చేసుకుంటూ వెళ్తారు ఒక పర్సన్‌కి.
అవును, ఒకసారి చేసింది 1 వీక్ చేసింది ఇంకొక వీక్ చేయము, ఇంకొక వీక్ చేసింది ఇంకొక చేయము, డిఫరెంట్ డిఫరెంట్గా వేలో పోతూనే ఉంటుంది.
చేయము. హుహు. ఓకే. రకరకాల ట్రీట్మెంట్స్‌ని మొత్తం ఈ మొత్తం థెరపీలో ఈ 3 మంత్స్‌లో మీరు చేసి తగ్గిస్తారు.
అవును,
ఓకే. ఈ సార్ ఫీడ్‌బ్యాక్ కూడా తీసుకుందాం సార్ మనకి ఆఫ్టర్ that steam అయిన తర్వాత. Okay. Thank you. So, ఇక్కడ మీరు చూస్తున్నారు కదండీ, స్టీమ్ బాత్ అయితే పెట్టారనమాట. 15 మినిట్స్ అవుతుంది. సార్ దగ్గర రివ్యూ తీసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
ఎలా అనిపించింది సార్ మీకు ఇక్కడ ట్రీట్మెంట్?
బాగుందండి థెరపీ.
అసలు ప్రాబ్లమ్ ఏంటి సార్ మీకు?
నాకు sciatica L4 L5 complaint madam.
L4, L5 complaint.
L5 complaint.
Okay.
Bike accident అయింది. ఆల్రెడీ నాకు 13 ఇయర్స్ అయింది అయ్యి.
యాక్సిడెంట్ అయ్యడం వల్ల ఈ హెల్త్ ప్రాబ్లమ్ అయిందండి?
నాకు హెల్త్ ప్రాబ్లమ్ అయిందండి.
హుహు.
బయట చాలా వైద్యాలు చేయించుకున్నాను. ఈ విషయం తెలిసి ఇక్కడికి వచ్చి 2 వీక్స్ అవుతుంది.
ఆ!
కొద్ది రిలీఫ్ తెలుస్తుంది మేడం.
ఆహా!
నేను ఒకరి సపోర్ట్ ఉంటే కానీ బయట రాలేకపోయేవాడిని.
హ్మ్.
ఇప్పుడు నేను నా అంతట నేను రాగలుగుతున్నాను. కొద్దిగా ఇంకా సారు ఒక 2-3 మంత్స్ పడుతుందన్నారు.
హుహు. హ్మ్.
పర్వాలేదు మేడం. నాకైతే సాటిస్ఫై అయ్యాను.
ఓకే. మీకు యాక్సిడెంట్ జరగడం వల్ల ఇలాగ పెయిన్స్ రావడం స్టార్ట్ అయింది.
సార్
కానీ ఇప్పటి వరకు మీరు ఒకళ్ళ హెల్ప్ లేకపోతే బయటకొచ్చేవారు కాదు.
వచ్చేవాడిని కాదు మేడం.
అవునా అండి? ఓకే. అంటే చాలా ఎక్కువ ఫేస్ చేసారు మీరే.
ఫేస్ చేశాను మేడం.
ఆహా! ఓకే. ఓకే.
నాకు 2 వీక్స్‌లోనే ఇప్పుడు నా అంతట నేను లెగ్గలుగుతున్నాను.
ఆ!
వాకింగ్ చేయగలుగుతున్నాను.
చేయగలుగుతున్నారు. ఇప్పుడు జరిగిన థెరపీలన్నీ మీరు లాస్ట్ వీక్ కూడా తీసుకున్నారా?
లాస్ట్ వీక్ చేశారు మేడం. లాస్ట్ వీక్ వేరే థెరపీ చేశారు. ఇప్పుడు మళ్ళీ మార్చారు.
అదే మార్చారు. నెక్స్ట్ వీక్ కూడా
నెక్స్ట్ వీక్ మళ్ళీ మారుతుంది.
అలా నాకు 4 మంత్స్ టైం చెప్పారు. 4 మంత్స్‌లో మీరు మొత్తం రికవరీ అవుతారని చెప్పారు సార్.
అవునా? మీకు నమ్మకంగానే ఉంది కదా?
నాకు నమ్మకంగా ఉంది మేడం. ఇప్పుడు మీరు చూసారు కదా!
చూసాను. చూసాను.
<chuckles> మీరు చూసారు కాబట్టి మీరే చెప్పాలి.
చూసాను. అవును సార్. అదే అంటే మీ ఎక్స్‌పీరియన్స్ ఎలా ఉంది? అంటే పెయిన్ మీకే కదా తెలుస్తుంది, తగ్గిందా లేదా అనేది.
అవును. అవును మేడం.
అందుకనే మిమ్మల్ని అడుగుతున్నాను.
తగ్గింది మేడం. పెయిన్ తగ్గింది.
సో బయట మెడిసిన్స్ మీరు 13 ఇయర్స్ అంటే ఖచ్చితంగా బయటివి వాడే ఉంటారు.
ఆ! వాడాను మేడం. మొత్తం అన్నీ వాడాను మేడం. కేరళ వైద్యం వాడాను.
అన్నీ వాడారు.
హోమియోపతి వాడాను. ఇంగ్లీష్ మెడిసిన్ వాడాను.
కానీ ఏమీ మీకు అనిపించలేదండి?
అనిపించలేదు మేడం.
ఓకే. ఓకే. సో మీకు ఈ నాడీ వైద్యం చాలా బాగా అనిపించింది అంటారు.
పనిచేసింది.
అదే సార్, అంటే మీలాగా ఎవరైనా ఇబ్బంది పడుతుంటే వాళ్ళకి కొంచెం యూజ్ అవుతుందన్న ఉద్దేశంతో మీ రివ్యూ తీసుకుంటున్నాము.
వాళ్ళు కూడా మరి అవును madam.
Thank you so much sir. మీకు తొందరగానే నయమైపోతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you madam.
Thank you.
Thank you.
Thank you. Okay. మీ సిస్టరా అండి?
మా సిస్టర్ అండి.
ఓకే. ఎలా అనిపిస్తుందండి ఇప్పుడు ఆయన అంతటా ఆయన నడుస్తూ ఉంటే? బాగా అనిపిస్తుందా? Thank you అండి. Thank you so much.
Thank you madam.
నమస్తే అండి.
నమస్తే అండి.
మేడం మీ పేరు?
రాజేశ్వరి.
రాజేశ్వరి గారు. ఎక్కడి నుంచి వస్తున్నారు మేడం?
రాజమండ్రి అండి.
రాజమండ్రినా? చెప్పండి మేడం మీ ఎక్స్పీరియన్స్ ఇక్కడ ఈ ట్రీట్మెంట్.
నాకైతే దగ్గర దగ్గర 4 సంవత్సరాల నుంచి బాగా కాళ్ళు లాగేస్తున్నాయి. హాస్పిటల్‌లో ఎక్కడ చూపించినా మోచెప్పులు అరిగిపోయినాయి, ఇంక పని చేయదు.
ఆహాహా!
మందులు వాడి రెస్ట్ తీసుకో.
కాళ్ళు నొప్పులండి మీకు.
చిప్పలు 2 అరిగిపోయినాయి అన్నారు.
ఓకే.
రెస్ట్ తీసుకోవడం తప్ప ఇంకేమీ చెయ్యొద్దు, నుంచోవద్దు, నడవద్దు, వెయిట్ తగ్గాలి అన్న. మరి వెయిట్ తగ్గాలంటే ఎలాగవుతది మనకి?
ఓకే. అవును. సడెన్‌గా తగ్గలేం కదండీ.
కదలకూడదు. అలాగే మందులు వాడుతున్నాం, తగ్గట్లేదు. నెక్స్ట్ ఏదో ఇంగ్లీష్ మెడిసిన్ మా మందుల షాప్‌లో అడిగితే ఇచ్చారు. అవి వాడుతున్నాం కానీ ఏంటంటే చాలా ప్రమాదం అంట.
పవర్‌ఫుల్.
అయి వేసుకున్నా కానీ వెయిట్ ఎక్కువైపోతున్నాను. నొప్పి బానే ఉంటుంది. కానీ బానే ఉంది కదా అని వాడేటప్పటికి వాడగా వాడగా ఇంక ఇప్పుడు అవి కూడా పని చేయట్లా.
ఓకే.
పని చేయక ఇంకా 15 రోజులయిందండి.
ఇది ఎప్పుడు చూసారు మేడం మీరిది? ఓకే.
హ్మ్. అది అప్పటికి ఇది చూసే 2 రోజుల ముందు నుంచి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు నాకు బాగా నొప్పి అసల ఏం రాసుకున్నా, ఏం చేసినా అస్సలు తట్టుకోలేకపోయా. తగ్గట్లేదు ఎలాగా ఎలాగా అని అనుకునేకి మామూలుగా చూసేటప్పటికి కనిపించింది.
రీల్ చూసారండి?
ఆ! రీల్స్ చూసాను. నాకిలా తెలిసింది. అదే అది ఎంతవరకు నిజమో అయితే తెలీదు కదా! మా అబ్బాయిని ఒకసారి ఫోను చేయమ్మా అన్నా.
అవును.
ఇలాగున్నదండి హాస్పిటల్ రండి అన్నారు. వచ్చాం. సార్ చూసారు. "ఏముండదమ్మా, నీకు 3 నెలల్లో క్యూర్ అయిపోతది. నీకేం కాదు" అన్నారు. ఎక్కేటప్పుడు కూడా మెట్లు చాలా కష్టంగా ఎక్కాను.
ఓకే.
సార్ చూసి ఇయన్నీ చేసిన తర్వాత మళ్ళీ నేను దిగేటప్పుడు బానే దిగిపోయాను.
ఓకే.
ఈ 15 రోజుల నుంచి కూడా నేను నొప్పని అనుకోలే, అస్సలు నొప్పి రాలేదు.
ఓకే.
ఇటు సైడ్ అంతా నాకు దగ్గర దగ్గర 18 సంవత్సరాల నుంచి చాలా నొప్పొస్తది. ఈ నొప్పి నెక్స్ట్ ఏంటంటే ఇటు సైడ్ కూడా నొప్పొచ్చి నాకు మూతది వంకరయ్యి చాలా ఇబ్బంది పడ్డాను.
హుహుహు. హ్మ్. కొంచెం బాడీ పెయిన్స్ ఉన్నాయి. ఓకే. ఓకే. ఆ!
ఇబ్బంది పడ్డాను. అయితే బెల్స్ పెరల్స్ అయి రావడం అయన్నీ అయినాయి ఈ నొప్పిలోని.
ఓకే.
ఇంకిది ఇలా కంటిన్యూ ఉండిపోయింది, తగ్గలేదు. సారుకి నేను చెప్పలేదు. ఆయనే చెప్పారు. "నీకు ఈ నొప్పుందమ్మా" అని చెప్పారండి.
ఆ! ఇక్కడ అదే అండి. మనం చెప్పకుండా మన ప్రాబ్లమ్ ఏంటనేది చెప్పేస్తారు.
<chuckles> ఆయనే చెప్పారు.
ఆ!
నెక్స్ట్ నేను రావడంతోనే ఆయన చేపట్టుకుని నా ప్రాబ్లమ్స్ అన్నీ ఆయనే చెప్పేశారు.
ఆ!
నేనేమి చెప్పలా. ఆయనే చెప్పేశారు.
ఆహా! ఓహ్!
"నీకు ఇదుందమ్మా" అని చెప్పారు.
సూపరండి.
అవునండి అనన్నా. అన్నాక నీకు ఇమ్మీడియేట్‌లీ ఇప్పుడు నీకేం కావాలన్నారు. ఇది నొప్పొస్తుందండి అన్నా.
హ్మ్. మోకాలు నొప్పులు.
ఆ! దానికి చేశారు ట్రీట్మెంటు. ఆ తర్వాత ఇది కూడా వస్తదండి.
హ్మ్. ఏం చేశారు మేడం? సూది వేసారా?
సూది పెట్టారండి.
acupuncture. ఓకే.
అంటే నాకు చెప్పడం రాదు.
అదేలేండి, అదే అందుకని ఆడియన్స్కి చెప్పండి మేడం.
నెక్స్ట్ ఇంక ఇది కూడా నొప్పొస్తుందనంటే ఇక్కడ ఒకటి పెట్టారు సూది. వెంటనే తగ్గిపోయింది. ఇప్పుడు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా టాబ్లెట్ అన్నది ఏమీ తేలేదు. సార్ ఇచ్చినయే తప్ప నేను ఏది వాడలా.
ఓకే. అంటే మీరు వచ్చేటప్పుడు నొప్పితో వచ్చారు, వెళ్ళేటప్పటికి తగ్గిపోయింది.
ఫ్రీగెళ్ళాను. హ్మ్.
చూడండి, అంటే మనకు వచ్చినప్పుడే వెంటనే 3 సెకండ్స్లో క్యూర్ అవుతుంది అని మనం రీల్లో చెప్పింది కరెక్టేనా అండి?
ఫ్రీ అయిపోయింది. బావుంది. చాలా బావుంది. కరెక్టే అండి. బాగా.
రీల్లో చెప్పింది కరెక్టే కదా?
నిజమే. అంటే చాలా వరకు ఏంటంటే ఏది చూసినా నమ్మకం అంటారు. కానీ నాకు ఇదైతే బాగా నమ్మకం కుదిరింది.
అవును. మీరు ఎక్స్‌పీరియన్స్ చేశారు కాబట్టి మీరు నమ్ముతున్నారండి. అదే మామూలుగా చూసే వాళ్ళకి తెలీదు కదా!
అవును. తెలీదండి.
సో, చూసారు కదండీ!
హ్మ్.
నేను రీల్‌లో 3 సెకండ్స్‌లో మీకు నొప్పి మాయమైపోతుందంటే ఇంక డాక్టర్స్ ఎందుకు, ఎంబీబీఎస్‌లు ఎందుకని చాలామంది కామెంట్ అయితే చేశారు. బట్ ఇది మన పూర్వకాలపు వైద్యం అండి. ఇది ఇప్పుడు ఇప్పుడు వస్తున్న లేటెస్ట్ వెర్షన్ ఏం కాదు. మన పూర్వకాలపు సాంప్రదాయ పద్ధతి ద్వారా ఇక్కడ మనకి acupuncture పద్ధతి ద్వారా నొప్పిననేది క్యూర్ చేస్తారు. నా సొంత ఎక్స్‌పీరియన్స్ అండ్ ఇక్కడ ఉన్నటువంటి పేషెంట్ల యొక్క సొంత ఎక్స్‌పీరియన్స్‌ని మీకు షేర్ చేద్దామని మీకు చెప్పాననమాట.
నాకు తగ్గడంతో మా వోళ్ళని కూడా తీసుకొనొచ్చా.
మీకు తగ్గిందని సో, అదే అండి.
హ్మ్.
ఒకరి నుంచి ఒకరికి ఏదైనా రిజల్ట్ ఉంటే ఆటోమేటిక్‌గా వస్తారు కదండీ!
అంతే. హ్మ్.
అందులోనే ఆరోగ్యమే మనకి మహాభాగ్యం. అలాంటి ఆరోగ్యం మనకి ఇంత తొందరగా మనకి క్యూర్ అవుతుందంటే ఖచ్చితంగా వస్తారు. సో, అలా నేను చెప్పడం జరిగిందనమాట. తొందరగా నొప్పనేది క్యూర్ అవుతుందని. ఇప్పుడు మేడం కూడా అదే ఎక్స్‌పీరియన్స్ చేశారంట. వచ్చినప్పుడు ఉన్న నొప్పి వెళ్ళేటప్పటికి తగ్గిపోయిందని చెప్పేసి అన్నారు. Thank you సో మచ్ అండి.
హ్మ్.
నిజంగా అంటే మీ రివ్యూ కొంతమంది ఇలా డౌట్ పడి వెళ్ళాలా? వద్దా? అని ఆలోచించే వాళ్ళకి
ఇంట్లో కూడా మా మా ఆయన గారే నమ్మరండి. అలాంటిది ఆయనకే బాగా నమ్మకం కుదిరింది.
ఎలా అనిపించింది సార్? మీరు ఫస్ట్ నమ్మలేదన్నారు కదా!
బాగుందండి. ఈ మందులు వాడాక మేడం గారు ఇంగ్లీష్ మందు ఇప్పుడు వచ్చి డైలీ ఏదో ఒకటి వాడేవాళ్ళం.
హ్మ్.
ఇప్పుడు ఈ మందులు వాడాక ఒక్క మందు కూడా వేసుకోలేదు.
హ్మ్.
ఇంగ్లీష్
ఇంగ్లీష్ మందులైతే రోజు ఏదో ఒకటి వేసుకోవాలింకా.
వేసుకోవాలండి.
వేసుకోవాలి మళ్ళీ
హ్మ్.
ఇప్పుడు
పడకపోతే దానివల్ల ఫేస్ అది ఉబ్బిపోవడం అలాంటివి
సైడ్ ఎఫెక్ట్స్.
ఈ
వచ్చేస్తది.
వెయిట్ కూడా గెయిన్ అయిపోతారు మేడం.
బాగాను.
హ్మ్.
ఈ 15 రోజులు ఈ మందులు వాడాక ఒక టాబ్లెట్ కూడా వేయలేదండి.
ఆహా!
నమ్మకం బాగుందండి.
ఆహా! ఓకే.
రిజల్ట్స్ కొంచెం బాగా వచ్చింది.
రిజల్ట్ కూడా చాలా బావుందంటారు.
వచ్చింది.
పోనీలెండి. So, thank you so much అండి.